హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. యమున కోపంతో సహస్ర మీద చెయ్యెత్తుతుంది కదా, అదే సమయానికి పద్మాక్షి చూసి నా కూతురు మీదే చెయ్యెత్తుతావా, నీకు ఎంత ధైర్యమా అని చెప్పేసి పద్మాక్షి యమునతో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే కనకమహాలక్ష్మి, నా వల్ల మీరు గొడవ పడకండమ్మా, మీకు దండం పెడతానని చెప్పేసి కనకమహాలక్ష్మి అందరినీ రిక్వెస్ట్గా బ్రతిమిలాడుతూ ఉంటుంది. అయినా ఇదంతటి కారణం నువ్వేనే, ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పటినుంచలి మా ఇంట్లో గొడవలు చెలరేగుతున్నాయి. అందుకే దీనికి పరిష్కారంగా సహస్రని పెళ్లి చేయాలనుకుంటుంది. నువ్వు దేనికి అడ్డు చెప్పకుండా చక్కగా సంబంధం చూసింది, పెళ్లి చేసుకో అని పద్మాక్షి కనకమహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. అది కాదు వదిన, తను చెప్పేది అర్థం చేసుకో అని యమున అంటుండగా, నువ్వు నోరు తెరవకు, నోరు తెరిస్తే మర్యాదగా ఉండదని చెప్పేసి పద్మాక్షి యమునను బెదిరిస్తూ ఉంటుంది. నువ్వు రా అని చెప్పేసి పద్మాక్షి కనకమహాలక్ష్మి చేపట్టుకొని వెంటనే బయటికి తీసుకొస్తుంది. ఇక్కడ మాత్రం ఏంటి అమ్మాయికి ఇష్టం లేదా అని చెప్పేసి పెళ్ళికొడుకు తరపున వాళ్ళు అనుకుంటుండగా, అబ్బే లేదండి అని చెప్పేసి ఈ విధంగా కవర్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అందరు కూర్చుంటారు కదా, పద్మాక్షి వెంటనే కనకమహాలక్ష్మి తీసుకొచ్చిన తర్వాత కనకమహాలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది.
సమయానికి టీ తీసుకొని అందరికి ఇచ్చిన తర్వాత ఇక ముహూర్తం చూడండి అని చెప్పేసి పద్మాక్షి పంతులు గారికి చెప్తుండగా, దయచేసి నా మాట వినండమ్మా, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్పేసి కనకమహాలక్ష్మి వేడుకుంటూ ఉంటుంది. నువ్వు ఈ పెళ్లి నుంచి తప్పించుకోవాలని చూడకు అని చెప్పేసి పద్మాక్షి కనకమహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని వదిలేయండి అమ్మా అని రిక్వెస్ట్ చేస్తుండగా, ఇప్పటిదాకా నువ్వు చేసింది చాలు, మేము చూసింది చాలు అని పద్మాక్షి కనకమహాలక్ష్మి బెదిరిస్తుండగా, అది కాదు వదిన, తను చెప్పేది కాస్త అర్థం చేసుకో అని అంటుండగా, నువ్వు నోరు మూస్తావని గట్టిగా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది పద్మాక్షి. ఇక నాటకాలాడి ఈ పెళ్లి నుంచి తప్పించుకో చూడకని అంటుండగా, దయచేసి నా మాట వినండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది కనకమహాలక్ష్మి. నాకు ఇష్టం లేని పెళ్లి చేయాలని చూడకండి అని అంటుండగా, ఇంకొకసారి నాకు ఇష్టం లేని మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకు తెలియదని పద్మాక్షి కనకమహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. పంతులు గారు, ఆ నిశ్చితాంబూలం గురించి చూడండి, ఆ అమ్మ ఇక నిశ్చితాంబూలాలు మార్చుకోండని పంతులు గారు అంటుండగా, పిన్ని ఇక తాంబూలం అందుకో అని చెప్పేసి సహస్ర అంటుండగా కనకమహాలక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే పెళ్లి కొడుకు తరపున వాళ్ళు ఇక అలా నిశ్చితాంబూలం ఇవ్వబోతుండగా కనకమహాలక్ష్మి వెంటనే వాళ్ళ చేతిలో ఉన్న తాంబూలం విసిరి కొడుతుంది. నేల పాలవసరికి వెంటనే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎంత ధైర్యమే నీకని పద్మాక్షి కనకమహాలక్ష్మి చెంప పగల కొడుతుంది. అయినా నువ్వు ఏ దురుద్దేశంతో పెళ్లి కాదని చెప్పేసి అడుగుతున్నా, అసలు ఏంటి నీ మనసులో ఉందని పద్మాక్షి కనకమహాలక్ష్మిని నిలదీస్తుండగా, అది కాదమ్మా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని ఈ విధంగా అంటుండగా వెంటనే సహస్ర కోపంతో లోపలికి వెళ్తుంది. గన్ తీసుకొని వస్తుంది. వెంటనే సహస్ర, లక్ష్మి, నేను ఆఖరిసరిగా అడుగుతున్నాను, నువ్వు గొడవ చేయకుండా ఏ ఉంగరం అతనికి తొడుగుతావా లేదా అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటుంది సహస్ర కనకమహాలక్ష్మిని. కనకమహాలక్ష్మి భయంతో, సహస్రమ్మ గారు ఒక్కసారిగా నా గురించి ఆలోచించండి అని చెప్పేసి బాధతో అడుగుతూ ఉంటుంది. ఏం తీసుకోవడం అయిపోయింది, ఇకనే ఇక నుంచి ఇతను నీ కాబోయే మొగుడని సహస్ర చెప్పిన మాటలకు కనకమహాలక్ష్మి ఒక్కసారి షాక్లో ఉండిపోతుంది. నుంచి ఇతను నీ కాబోయే భర్త, ఇతనే ఇక నీకు జీవితం. నువ్వు ఉంగరం తొడుగుతావా లేకుంటే నాకు నేనే కాల్చుకోమంటావని వెంటనే గన్ తీసుకొచ్చింది. ఆ గన్ను సహస్రకు గురి పెట్టుకొని నువ్వు అతనికి రింగ్ పెడతావా లేకపోతే నేను షూట్ చేసుకోనని కనకమహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది సహస్ర. ఏంటి ఏం చేస్తున్నావా అని పద్మాక్షి అంటుండగా, అవును మమ్మీ, కనకమహాలక్ష్మి పెళ్లి జరిగితేనే ఇప్పుడు బావతో నా పెళ్లి జరుగుతుంది, కనకమహాలక్ష్మి పెళ్లి జరిపించాలని ఈ విధంగా అంటుండగా, ఒసేయ్ అసలు నీ పెళ్ళికి నా బిడ్డ చావుకొచ్చింది, నువ్వు వెంటనే ఆ అబ్బాయికి రింగు తొడిగి అని చెప్పేసి పద్మాక్షి కనకమహాలక్ష్మిని ఒత్తిడి చేస్తూ ఉంటుంది. అప్పుడు కనకమహాలక్ష్మి ఏం చేయాలనే ఆలోచన పరిస్థితి వస్తుంది. వెంటనే ఆలోచించకుండా చేతికి ఉంగరం పట్టేసుకుంటూ వెంటనే పెడతావా లేకుంటే నేను షూట్ చేసుకోనాని అంటుండగా, లేదమ్మా లేదు, నువ్వంత పని చేయకని ఈ విధంగా అంటుండగా మనసు చంపుకొని ఉంగరం పట్టుకొని అబ్బాయి చేయి పట్టుకొని ఉంగరం పెట్టబోతుండగా అదే సమయానికి విహారి వచ్చి ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఏం జరగబోతుందో తెలుసు.